Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వారాహి నవరాత్రులు వచ్చేస్తున్నాయండి. ఆషాఢ మాసంలో వచ్చే పండుగలలో మొదటగా మనం ఆరాధించే శక్తి ఆరాధన వారాహి ఆరాధన. ముఖ్యంగా ఈ గుప్త నవరాత్రులలో అమ్మను పూజిస్తే మన సంకల్పాలు నెరవేరుతాయి. వారాహి నవరాత్రులు 2024 సంవత్సరం జూలై 6 శనివారం నుండి ప్రారంభమై జూలై 15 సోమవారం వరకు ఉన్నాయి. ఈరోజు వీడియోలో వారాహి నవరాత్రుల గురించి ప్రతి ఒక్కరికి ఉన్న ధర్మ సందేహాలను నా శక్తి కొలది సమాధానాలు ఇస్తున్నాను. ఈ ప్రశ్నలు ప్రతి ఒక్కరి మదిలో ఉన్నాయి కాబట్టి సమాధానాలు కూడా అందరికీ అందాలి అని ఈ వీడియో చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మొదటి ప్రశ్న వచ్చేసి, వారాహి అమ్మవారి ఫోటో లేదా విగ్రహం మా దగ్గర లేదు, పూజ ఎలా చేసుకోవాలి అని అడుగుతున్నారు. ఏం పర్వాలేదండి, వారాహి అమ్మవారి ఫోటో లేకపోయినా పర్వాలేదు. మీ దగ్గర లలితాదేవి ఫోటో కానీ దుర్గాదేవి ఫోటో కానీ లేదు, అమ్మవారి రూపాల్లో ఉన్న ఎటువంటి ఫోటో మీ దగ్గర ఉన్న విగ్రహం ఉన్నా దాన్ని పెట్టుకొని మీరు నవరాత్రి పూజ అనేది చేసుకోవచ్చు. మా దగ్గర అది కూడా లేదు అంటే మీరు నిత్యం దీపారాధన చేసే దీపాన్ని వారాహి అమ్మవారిగా భావించి ఆవాహనం చేసుకుని పూజ అనేది చేసుకోవచ్చు. ఇక తర్వాత ప్రశ్న వచ్చేసి, నవరాత్రులు 9 రోజులు తలస్నానం చేయాలండి, ఆరోగ్యరీత్యా మా ఒంట్లో శక్తి లేదు, ఉద్యోగరీత్యా మేము బయట ప్రయాణాలు చేయవలసి వస్తుంది, అంత టైం లేదు అని అడిగారు. మీరు ప్రతిరోజు కూడా తలస్నానం చేయవలసిన అవసరం లేదు. మొదటి రోజు మీరు పూజను మొదలు పెట్టుకుంటారు కాబట్టి తప్పనిసరిగా తలస్నానం చేయాలండి. ఇక మూడవ ప్రశ్న వచ్చేసి, నవరాత్రి పూజా సమయంలో బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించాలని చాలామంది అడుగుతున్నారండి. ముఖ్యంగా ఇలాంటి దీక్షలు వ్రతాలు చేస్తున్నప్పుడు బ్రహ్మచర్యం ఎందుకు పాటించాలి అని పెద్దవాళ్ళు చెబుతారంటే, మన శరీరం మనసు అంతా కూడా అమ్మవారి పాదాలపైన లగ్నం కావాలి అని ఎప్పుడైతే మనం బ్రహ్మచర్యం పాటిస్తామో అప్పుడే అది సాధ్యమవుతుంది కాబట్టి అందుకే ఈ నియమాన్ని పెద్దవాళ్ళు చెప్పారు. ఒకవేళ బ్రహ్మచర్యం పాటించడానికి కుదరక మనసులో అమ్మవారి పూజ చేసుకోవాలని దృఢ సంకల్పం ఉన్నవారి కోసం కూడా మన శాస్త్రాలు ఒక నియమం చెప్పింది, అదే తలస్నానం. వారు తలస్నానం చేసి తర్వాత పూజను నిర్వహించుకోవచ్చు. ఇక నాలుగవ ప్రశ్న వచ్చేసి, కలశం అఖండ దీపం తప్పనిసరిగా పెట్టాలా అని అడిగారండి. మీ ఇంట్లో ఆనవాయితీ ఉంటే కనుక మీరు తప్పకుండా పెట్టుకోండి. ఒకవేళ ఆనవాయితీ లేకపోతే మీ పెద్దవాళ్ళను అడిగి పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోండి, లేదు అంటే వద్దు. కానీ మీరు ఒక సంవత్సరం కలశం అఖండ దీపం పెట్టుకొని పూజ చేసుకుంటే ప్రతి సంవత్సరం కూడా పెట్టుకునే పూజ చేసుకోవాలి. కాబట్టి ఆనవాయితీ కనుక్కొని పూజ చేసుకుంటే మంచిదండి. ఇక తర్వాత ప్రశ్న వచ్చేసి, నవరాత్రుల్లో తప్పనిసరిగా ఉపవాసం చేయాలా అని అడుగుతున్నారండి. అక్కర్లేదండి. నవరాత్రి పూజకు ఉపవాసం చేయవలసిన అవసరం లేదు. యథావిధిగా మీరు ఆహారం ఎలా తీసుకుంటారో అలాగే తీసుకొని నవరాత్రి పూజలు నిర్వహించుకోవచ్చు. కేవలం మీరు తీసుకోవాల్సిన నియమం ఏంటంటే సాత్విక ఆహారం మాత్రమే తీసుకోండి. అంటే నాన్ వెజ్ తినకూడదండి. అలాగనే భోజనంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా తినడమే మంచిది. మద్యపానం సేవించకూడదు. ఇక తర్వాత ప్రశ్న వచ్చేసి, ఇక మా ఇంట్లో నాన్ వెజ్ ప్రతిరోజు ఉండాలి, నేను పూజ చేసుకోవచ్చా అని చాలామంది అడిగారండి. ఎవరైతే పూజ చేసుకోవాలనుకుంటున్నారో వారి ఇంటి ధర్మాన్ని బట్టి మీ పిల్లలు, భర్త, అత్తమామలకు మీరు కోరుకున్నట్లుగా వండి పెట్టండి. కానీ ఎవరైతే పూజ చేసుకుంటున్నారో వారు మాత్రం తినకుండా నిష్టతో ఉండండి. ఇక్కడ ముఖ్యంగా పాటించవలసింది, నాన్ వెజ్ వండిన తర్వాత పొయ్యిని, పొయ్యిగట్టు, వండిన సామాన్లు పూర్తిగా కడిగిన తర్వాతనే అమ్మవారికి ప్రసాదాలు, నైవేద్యాలు తయారు చేసుకోవాలి. మీరు ఉదయం పూజ చేసుకునే వాళ్ళైతే ముందు రోజు రాత్రినే వండుకున్న సామాను, పొయ్యిగట్టు అంతా శుభ్రం చేసుకోవాలండి. అదే సాయంత్రం పూజ చేసుకునేటట్లయితే వండుకునే ముందు శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ప్రశ్న వచ్చేసి, గర్భవతిగా ఉన్నప్పుడు వారాహి నవరాత్రి పూజ చేసుకోవచ్చా అని అడిగారు. మీకు 7వ నెల దాటితే ఈ పూజ చేసుకోకూడదండి. ఎందుకంటే 7వ నెల తర్వాత పురిటితో సమానం కనుక 7వ నెల దాటకపోతే పూజ చేసుకోవచ్చు. ఒకవేళ 7వ నెల దాటితే ఈ పూజ చేసుకోకూడదండి. అలాగనే ఇంకొక ప్రశ్న ఏంటంటే, నవరాత్రి పూజ సమయంలో గర్భవతులు కొబ్బరికాయ కొట్టవచ్చా లేదా అని అడుగుతున్నారు. కొబ్బరికాయ ఎట్టి పరిస్థితుల్లోనూ కొట్టకూడదు. మీ భర్త కూడా కొబ్బరికాయ కొట్టొద్దండి. ఎందుకంటే అది పూర్ణఫలం కాబట్టి కడుపులో ఉన్న శిశువుకు అది ప్రతీక అవుతుంది. కాబట్టి మీరు కేవలం పూజ చేసుకోండి, నైవేద్యంగా పండ్లను సమర్పించండి, ప్రసాదాలు సమర్పించండి, అంతేకాని కొబ్బరికాయ మాత్రం కొట్టవద్దండి. తర్వాత ప్రశ్న వచ్చేసి, స్త్రీలకు నవరాత్రి రోజుల్లో నెలసరి వస్తే ఏం చేయాలి అని అడుగుతున్నారు. మీకు నెలసరి 5వ స్నానం చేసిన తర్వాత పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు నవరాత్రి పూజ మధ్యలో ఉండగా నెలసరి వస్తే మీ భర్త కానీ పిల్లలు కానీ చేయవచ్చండి. ఒకవేళ మీరు పెళ్లి కాని వారైతే మీ తల్లిదండ్రులు పూజను కొనసాగించవచ్చండి. ఇంకొక ప్రశ్న వచ్చేసి, పిల్లలు ఎవరైనా నెలసరిలో ఉంటే మేం పూజ చేసుకోవచ్చండి, మేమందరం కలిపేసుకుంటాము, అందుకే అడుగుతున్నాము అని అడిగారు.
ముందుగా వారికి నెలసరి ఎప్పుడు వస్తుంది అని మీకు తెలిస్తే గనక వారి బట్టలు, వారికి సంబంధించిన వస్తువులు అంతా వేరుగా పెట్టేయండి. వారు కూర్చోవడానికి, పడుకోవడానికి కావలసిన వసతులు ఏర్పాటు చేయండి. పూజ చేసుకునే సమయానికి వారిని ఆ ప్రాంతానికి కొంచెం దూరంగా ఉండమని వారి మనసు కష్టపెట్టకుండా వివరించి చెప్పండి. అలాగనే పూజ చేసుకునే సమయానికి ఇల్లు మొత్తం పసుపు నీటితో శుద్ధి చేసుకున్న తర్వాతనే పూజ చేసుకోండి. తర్వాత ప్రశ్న వచ్చేసి వారాహి నవరాత్రి పూజ ఏ సమయంలో చేయాలి అని అడుగుతున్నారండి. అమ్మవారు రాత్రి దేవత కాబట్టి ఈ పూజను రాత్రి సమయంలో చేస్తేనే అమ్మవారికి ఎంతో ఇష్టం. సాయంత్రం 7 గంటల తర్వాత ఈ పూజను చేసుకోండి. ఆ సమయంలో చేస్తేనే మన కోరికలు అనేవి తొందరగా నెరవేరుతాయి. కాబట్టి సాయంత్రం చీకటి పడ్డ తర్వాత ఈ పూజను చేసుకోండి. ఒకవేళ ఉదయం పూజ చేసుకుంటున్నాము అనుకున్న వాళ్ళు తెల్లవారక ముందే బ్రహ్మ ముహూర్తంలో పూజను చేసుకోండి. అంటే తెల్లవారుజామున 4:30 నుండి 5:30 వరకు ఈ పూజను అనేది చేసుకోండి. ఇక తర్వాత ప్రశ్న వచ్చేసి వారాహి అమ్మవారు ఉగ్రస్వరూపం కదా, మరి ఫోటో ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు అని చాలామంది అడుగుతున్నారండి. అమ్మవారు ఉగ్రస్వరూపమేనండి, అది కేవలం శత్రు సంహారం కోసమే, అంతేకాని బిడ్డలైన మన కోసం కాదు. వారాహి అమ్మవారు ఆరాధన వల్ల అమ్మవారు వరాల జల్లులు కురిపిస్తుంది. మీరు కోరిన కోరిక కేవలం ధర్మబద్ధమైనదైతే చాలు, అమ్మవారు వెంటనే తీర్చేస్తుందండి. కాబట్టి అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. తర్వాత ప్రశ్న ఏంటంటే పూజ అయిపోయాక వారాహి అమ్మవారి ఫోటో ఏం చేయాలి అని అడుగుతున్నారు. అమ్మవారి ఫోటోని పూజా మందిరంలో పెట్టుకొని నిత్యం పూజ చేసుకోవచ్చండి. అలాగనే వారాహి నవరాత్రి పూజ చేసుకునే వాళ్ళు పాటించవలసిన నియమాలు ఏంటి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ చిరిగిన వస్త్రాలు ధరించకండి. ఎరుపు రంగు, పసుపు రంగు వస్త్రాలను ధరించి పూజ చేసుకోండి. అలాగనే నేలపై కూర్చొని పూజను చేసుకోవద్దు. ఏదైనా ఆసనం మీద కూర్చొని చేసుకోండి. ముఖ్యంగా స్త్రీలు చేసుకునేటప్పుడు మంగళకరమైన వస్తువులు అన్నీ ధరించి చేసుకోండి. ఈ 9 రోజులు ఎవరితోనూ గొడవలు పడకండి, అబద్ధాలు ఆడవద్దు, అనవసరమైన వాటి జోలికి వెళ్ళొద్దండి. అలాగనే జుట్టును గోర్లను కత్తిరించడం చేయకండి. అమ్మవారికి సుగంధభరితంగా ఉండాలి కాబట్టి శుచి శుభ్రతలు పాటించండి. ఎటువంటి చెడు వ్యసనాలు అమ్మవారికి ఇష్టం ఉండదు కాబట్టి శుచి శుభ్రతలతో ఉండాలి. ఇక తర్వాత ప్రశ్న వచ్చేసి అమ్మవారికి నిమ్మకాయల దండ వేస్తే ఆ నిమ్మకాయలను ఏం చేయాలి అని అడిగారు. మీ ఇంటి గుమ్మానికి కట్టుకోవచ్చండి. కొన్ని నిమ్మకాయలను తీసి మీ వాహనాల కంటే స్కూటీ, కారుకు వీటికి కట్టుకోవచ్చు. మిగిలిన నిమ్మకాయలను రసం తీసి జ్యూస్లా చేసుకొని ఇంట్లో అందరూ తాగవచ్చండి.
మీ నిమ్మకాయలను మీ ఇంటి గుమ్మానికి కట్టడం వలన నరదిష్టి అనేది తొలగిపోతుంది. నిమ్మరసం తాగడం వలన మన మీద ప్రభావం, చెడు దృష్టి దోషాలు ఏవైనా ఉన్నా కానీ అన్నీ తొలగిపోయి ఆరోగ్యరీత్యా బాగుంటుందండి. తర్వాత ప్రశ్న, నవరాత్రి 9 రోజులు అన్ని నైవేద్యాలు చేయాలా అని అడిగారు. అక్కర్లేదండి. మీ శక్తి మీర మీరు ఎన్ని చేయగలిగితే అన్ని చేసి అమ్మవారికి సమర్పించండి. అమ్మవారికి బెల్లంతో చేసిన పానకం, దానిమ్మ గింజలు అమ్మవారికి ఎంతో ఇష్టం. మీరు ఎన్ని నైవేద్యాలు చేసినా ఈ ఒక్కటి చేస్తే సరిపోతుంది. కాబట్టి మీ శక్తి మీర ఎన్ని కుదిరితే అన్ని చేయండి. మరి ఈరోజు వీడియోలో మీ సందేహాలన్నిటికీ సమాధానాలు చెప్పాను అనుకుంటున్నానండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. నమ్మకంతో చేయండి. మరి ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.